హాయ్ అండి, ఈరోజు స్పెషల్ డిష్ని తయారు చేద్దాం. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్, మీరు చేసుకోండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో తర్వాత కమెంట్లో పెట్టేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇందుకు కావాల్సినవి మైదా పిండి, అంటే మైదా పిండి తయారు చేసుకోవాలి, కలుపుకొని పెట్టుకోవాలి మైదా పిండి. తర్వాత పప్పులు మనకి ఎన్ని కావాలో అన్ని, షుగరు లేదా బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరి పొడి, యాలకులు, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలాగా మైదా పిండి కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత మనము మిక్సీకి ఈ పప్పుల్ని, యాలకుల బుడ్డని, షుగర్ని వేసి మిక్సీకి వేద్దాం. మనకి ఎంత షుగర్ కావాలో అంతే యూజ్ చేసుకుందామండి. యాలకు బుడ్డలు వేసేద్దాం. మనము ఆల్రెడీ ముందుగానే నేను కొబ్బరి పొడి చేసుకుని పెట్టుకున్నాను. ఒకవేళ కొబ్బరి పొడి మీరు చేయకపోతే ఇందులోనే వేసుకుని మిక్సీకి పట్టొచ్చు. ఇప్పుడు ఇలాగా పౌడర్ చేసుకోవాలి. ఇందులో తర్వాత కొబ్బరి పొడిని, ఈ డ్రై ఫ్రూట్స్ని కలిపేద్దాము. ఫస్ట్ రేకులు చేసుకుందామండి. మైదా పిండి కలిపాం కదా, చపాతీలాగా రౌండ్గా రేకు చేసుకుందాం. ఇప్పుడు చపాతీ చేద్దాం. ఇలాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా తీసుకోవాలి. అంటే మనం పూరీ సైజు ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. ఈ చపాతీ రేకు అనేది మందంగా ఉండకూడదండి, పల్చగా చేసుకోవాలి. ఇలాగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనము ఈ రేకుని కాల్చేద్దాం. రేకు ఇలాగా పల్చగా ఉండాలండి. ఇప్పుడు ఇంత పల్చగా ఉండాలి. ఇప్పుడు దీన్ని కాల్చుదాం. ఇలాగా కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి లైట్గా కాల్చుకోవాలండి. ఇది సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలాగా కాల్చుకోవాలి.
ఎర్రగా కాకూడదండి, లైట్గా కావాలంతే. ఇలాగా ఒక 3 రేకుల్ని ఇలాగ 3 రేకుల్ని చేసుకొని పెట్టుకుందాం. ఇలాగా రేకులన్నీ కాల్చుకోవాలి లైట్గా, అంతే అండి. ఇంతకంటే ఎక్కువగా రెడ్గా కాల్చొద్దు. ఇలాగా చపాతీలు చేసుకున్నాము. ఇది వచ్చేసి ఒట్టి కాకుండా, అంటే డ్రై కాకుండా మనము ఇలాగ బట్ట వేసుకోవాలి. తడి బట్ట వేసుకొని ఫస్ట్ ఇది చేసుకుందామండి. ఇలా కొద్దిగా తడి బట్ట ఉండాలండి, దానిపైన వేసుకున్నాము రేకులు. ఇలా ఉంది కదండి. ఫస్ట్ ఇలా పెట్టేసుకుని ఇందులో ఫస్ట్ మనము బటర్ కానీ లేదా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అందులో పౌడర్ వేసుకోవాలి. అంటే మనం మిక్సీకి పట్టాం కదండి, అది పౌడరు. తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి, తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం లైట్గా. మీకు ఎంత కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇలాగా మనం అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలాగా అన్నీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని చుట్టుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే సుత్తనోలిగి రెడీ అండి. ఒకసారి ట్రై చేసి ప్లీజ్ కమెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిష్ మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నా.